హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ రమేష్ మెదక్. నేనైతే ఈరోజు హైదరాబాద్లోని మల్కాజ్గిరిలో ఉన్న సూర్యదేవుని దేవాలయంకి వచ్చిన. మేము ఇప్పుడు సిక్స్ అవుతుంది. సిక్స్కి వచ్చి ఇట్లా నిల్చొని నిలబడి నిలబడగానే మా వెనకాలనే ఇగో ఇంత పెద్ద క్యూ వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం చాలా అంటే చాలా ఆశ్చర్యం వేసింది నాకు. ఫస్ట్ మా వెనకాల ఇట్లా చూడగానే ఇంత పెద్ద లైను, మా ముందు ఇంత పెద్ద లైను, చాలా అంటే చాలా పెద్ద లైను. ఈ ఇప్పుడు ఎంత అవుతుందంటే టైము సిక్స్ థర్టీ సిక్స్ అవుతుంది. ఈ టైంకే ఇంతగానం ఉన్నారు. ఇంకొక గంట తర్వాత ఎంత పబ్లిక్ వస్తారు, ఎంత లైన్ పెరుగుతుంది అనేది అసలు అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా భక్తులు ఈ టైంకే వస్తున్నారు, పోతున్నారు. ఇది ఆల్రెడీ పైనకు వస్తున్నాం ఎంట్రన్స్లో. గుడి గేటు లోపల నుండి పైనకు వచ్చిన తర్వాత ఇది కొంచెం పైన ఇట్లా ఫస్ట్ ఫ్లోర్ లా ఉంది. ఫస్ట్ ఫ్లోర్ పైన ఇది చాలా అంటే చాలా బాగుంది. జనాలు అయితే చాలా అంటే చాలా జనాలు వచ్చిర్రు. దాదాపు నాలుగు గంటల సమయం సమయం నుంచే భక్తులు వస్తున్నట్లు ఉన్నారు. ఇక్కడైతే కెమెరాలు వీడియోలు అయితే అలో లేదంట. నేను తీస్తున్నా చాటుకు, అంటే ఫస్ట్ టైం వచ్చినా కదా చూపియాలి అని చెప్పేసి కోరికతోటి చాలామంది భక్తులు వస్తున్నారు. చలిలో కూడా ఇంత పెద్ద ఎత్తున భక్తులు రావడం విశేషం. ఈరోజు ఏంటంటే రథసప్తమి, సూర్యదేవుని ముఖ్య దినం ఈరోజు, ఆదివారం. అందులో చాలా అంటే చాలా విశేషమైన రోజు ఈరోజు. చాలా బాగుంది. నాకు టెంపుల్ బాగా నచ్చింది ఇక్కడ చూడగానే. దర్శనం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పంపిస్తున్నారు అక్కడ వాలంటీర్సు. ఆ లైన్లో అయితే ఒక హాఫ్ కిలోమీటర్ పైన నుంచే ఉన్నది లైన్. ఇప్పుడు ఈ పైనకు వచ్చిన తర్వాత కూడా ఇగో ఇట్లా రెండు మూడు లైన్లు ఇట్లా తిరగడం ఉన్నది, వంకలు. చాలా అంటే చాలా పెద్దగా ఉన్నది. జనాభా మాత్రం చాలా వచ్చారు భక్తులు. ఇది సమ్మక్క సారక్కల గద్దెలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈమె సారమ్మ తల్లి, ముందుకు సమ్మక్క ఇద్దరున్నారు. ఇక్కడనే ప్రసార ప్రసాద వితరణ, ప్రసాదం పెడుతున్నారు ఇక్కడ.
పులిహోరను పొంగలి పెడుతున్నారు. నేను ఇప్పుడు మళ్ళీ సారక్క దగ్గరికి వెళ్తున్నాను దర్శనం కోసం అని చెప్పేసి. భక్తులు ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు మేడారం జాతర స్టార్ట్ అయింది కదా, సో అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఉంటే ఇక్కడ వచ్చి మొక్కులు చెల్లించుకునేటట్లున్నారు. నేనైతే ఇక్కడికి ఫస్ట్ టైం రావడం. ఇక్కడ గుడి గురించి నాకు అంత పెద్దగా తెలియదు, కాకపోతే మీకు తెలిసిన కాడికి నేను చూస్తున్నదంతా మీకు వివరించాలని చెప్పడం జరుగుతుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నది ఇక్కడ కూడా. ఇక్కడంతా ప్రసాదం కోసం లైన్ కట్టారు భక్తులు. పులిహోరను చక్కెర పొంగలి పెడుతున్నారు. వీళ్ళంతా ప్రసాదం తినేవాళ్ళు. ఇంకా ఇక్కడ లైన్ నడుస్తూనే ఉంది క్యూ. ఈ ప్రసాదం లైన్ కూడా చాలా సేపటి నుంచి పెడుతున్నారు ఇక్కడ. ఇదంతా కూడా ఇదంతా మేము మళ్ళీ బయలుదేరినాము దర్శనం చేసుకొని ప్రసాదం తిని. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో గంగిరెద్దులు వాళ్ళు ఉంటారు కదా, గంగిరెద్దులు ఆడించే వాళ్ళు ఒక నలభై యాభై గంగిరెద్దులను తీసుకొని వచ్చారు వాళ్ళు కూడా. లైన్ అయితే ఇగో ఇప్పటికి కూడా ఇంకా మేము వచ్చినప్పటికి ఇప్పటికి చాలా పెద్ద క్యూ ఉన్నది. మేమే అదృష్టవంతులం అనుకుంటున్నాం, ఎందుకంటే తొందరగా అయిపోయింది మాకు దర్శనం, కొంచెం ఎర్లీగా రావడం వల్ల. వీళ్ళకు ఏ పది అవుతుందో పదకొండు అవుతుందో మరి. చూడండి ఇక్కడ గంగిరెద్దులు ఒక ముప్పై నుంచి నలభై పైననే ఉంటాయి కానీ తగ్గే అయితే లేదు. ఇక్కడ ఇదంతా క్యూ లైన్, ఇదంతా దాదాపు ఒక వన్ కిలోమీటర్ వరకు ఉండవచ్చు ఇక్కడ ఇదంతా కూడా. దారింబడి ఎంత వెళ్తుంటే మేము వచ్చిన మేము వచ్చేటప్పుడు ఖాళీ ఉన్నదంతా ఇప్పుడు ఇట్లా భక్తులు లైన్లతో నిలబడి లైన్లలో ఇంత పెద్ద లైన్ తోటి ఉన్నది ఇది. సూర్యదేవుని దర్శనం చేసుకోవడం నాకైతే చాలా ఆనందంగా ఉన్నది, బాగున్నది ఈరోజు. ఇంత పెద్ద లైన్ ఉన్నది, వీళ్ళకి ఎప్పుడు దర్శనం అవుతుందో అసలు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మెయిన్ రోడ్ వరకు కూడా అలాగే క్యూ కంటిన్యూషన్లో ఉంది. ఇదంతా కూడా అదే. పోలీస్ సిబ్బంది కూడా బాగా సహకరిస్తున్నారు.
ఇక్కడ ఇదంతా కూడా ఇక్కడ వరకు క్యూ అట్లనే ఉన్నది, ఎక్కడ కూడా అసలు తగ్గలేదు. దాదాపు నేను ఒక three to four minutes three minutes నడుచుకుంటూ వచ్చిన వీడియో తీసుకుంటూ అట్లనే ఉన్నది కంటిన్యూ. అంత పెద్ద లైన్ ఉన్నది ఇక్కడ వరకు. ఇక్కడ పోలీస్ చెక్ పాయింట్ పెట్టిరు. ఇక్కడ ఇదంతా కూడా ఇక్కడ సైడ్ మళ్ళీ ఇటు నుంచి రైట్ సైడ్ పోయి మళ్ళీ అక్కడ గల్లీల నుండి అదంతా కూడా క్యూ లైనే ఉన్నది. చాలా అంటే చాలా పెద్దగా ఉన్నది, అక్కడ నుండి ఉన్నది అదిగో అక్కడ మళ్ళీ గల్లీల నుండి మళ్ళీ క్రాస్ క్రాస్ ఇట్లా ఇట్లా టర్నులు చేసుకుంటూ ఉన్నది లైన్ అంతా కూడా. ఇంకా వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు జనాలు, భక్తులు. అక్కడ దూరం నుండి ఇదంతా మెయిన్ రోడ్ నుండి వచ్చేవాళ్ళు వీళ్ళంతా కూడా. నేనైతే ఇక్కడికి రావడం ఫస్ట్ టైం. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఓం నమః శివాయ.